Telangana ఉద్యమంలో కూడా బాగా పాటలు పాడినావు కదా, అంటే ఆ ఉద్యమం ఉద్యమంకి సంబంధించి ఒక పాట పాడగలుగుతారా?
అన్నా పాడాను పాడాను తప్పకుండా.
ఏం పాట పాడేటప్పుడు బాగా ఉద్యమంలో?
దప్పుల్లయే దర్వేరా వీరులర వీర వనితలరా, దప్పుల్లయే దర్వేరా ఎద నిండా తెలంగాణమురా, దప్పుల్లయే దర్వేరా ఎద ఆ దప్పుల్ల దర్వేసి ఆడంగా తెలంగాణ లేసి పాడంగా, దప్పుల్ల దర్వేసి ఆడంగా లేసి పాడంగా, దప్పుల్ల దర్వేసి ఆడంగా తెలంగాణ లేసి ఆడంగా, దప్పుల్ల దర్వేసి ఆడంగా తెలంగాణ అంగా, జల్లున గజ్జెలు మోగంగా జిల్లలన్నీ పిడికిలెత్తంగా, గల్లున గజ్జెలు మోగంగా.
ఒక్కసారి.
ఆహో బతుకమ్మ ఆటార బోనాల జాతర, బతుకమ్మ ఆటార జాతర, బడి పిల్లగాళ్ళంతా చేసిన బాసర, బడి పిల్లగాళ్ళంతా చల్ బతుకుల్ల ఆటార బోనాల జాతర, బతుకమ్మ ఆటార జాతర, బడి పిల్లగాళ్ళంతా చేసిన బాసర, బడి పిల్లగాళ్ళ.
ఆటర బోనాల జాతర.
ఆహా కోట్ల గొంతుల కేకరా తెలంగాణ ఢిల్లీ దాకా మోగేరా, వందల పానాలు రా రాలుతూ సంధించు బాణాలు రా, డప్పుల్లయే రా ఎద నిండా తెలంగాణ మురా, దప్పుల్లయే దర్వేరా ఎద నిండా తెలంగాణ మురా.